నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th June 2024 మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. అందరికీ సుప్రభాత శుభోదయం. ఇప్పుడు సమయం వచ్చేసి రాత్రి 12 గంటల 21 నిమిషం అవుతుంది. ఆల్రెడీ ఢిల్లీ నుంచి బయలుదేరి 430 కిలోమీటర్ల వరకు వచ్చినాం. వచ్చి ఇక్కడ ఈ ప్రయాణంలో ఈ వీడియో చేస్తున్నా సార్. ఈ వీడియో చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కాకపోతే డే టైంలో వేస్తే అది మనకు కూడా కొంచెం ఎనర్జీ ఉండదు. నైట్ అనుకోరి కొంచెం ఎనర్జీ వస్తుంది అనే ఉద్దేశంలో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. గడిచిన గత పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ ఎలక్షన్లలో మొన్న మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు సపరేట్ అయిన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగింది. దాని గురించి ఒక వీడియో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. అది ఈరోజు కుదిరింది. నచ్చితే ఈ వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. నా అభిప్రాయం ఏంటంటే ఏ పార్టీ అయినా ఏ పార్టీలో ఉన్న ప్రతినిధులు కానీ లేకపోతే పార్టీకి అనుకూలంగా మాట్లాడే ఎవరైతే సోషల్ మీడియా వ్యక్తులు కానీ ఇట్లాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. గత 2019 ఎలక్షన్లో అప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయినా ఆ సందర్భంలో అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చాలా జాగాల్లో పబ్లిక్ అంతకుముందు కొంతమంది అంటే నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. ప్రతి రాజకీయ నాయకునికి కొంతమంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు. సపోజ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానులు ఎట్లుంటారో అట్లా చంద్రబాబు నాయుడు కూడా ఉంటారు. అప్పటి వరకు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకొని వాళ్ళ ఆస్తులు నాశనం చేసుడు, వాళ్ళ ఇండ్ల మీద పోయి దాడులు చేసుడు, ఇట్లాంటివి చాలా జరిగినాయి అప్పుడు 2019 ఎలక్షన్లో. మొన్న రీసెంట్లీ 2024 ఎలక్షన్లో మళ్ళా సేమ్ రిపీట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పుడు 2024 జూన్ 4 తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది. వైసీపీ ప్రభుత్వానికి 11 సీట్లు వస్తాయి, జనసేనకి 21 వచ్చినాయి. నారా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీకి ఏమో 130 ప్లస్ అనుకుంటా, నాకు కరెక్ట్ ఐడియా లేదు. మొత్తానికైతే కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక వెంటనే మళ్ళీ వీళ్ళు 2019లో ఏదైతే చేసిర్రో ఇప్పుడు అప్పటిదాకా భరించిన వాళ్ళు అందరూ ఆవేశం కట్టలు తెంచుకొని ఇప్పుడు వాళ్ళు సేమ్ అదే పని చేస్తారు.
అయితే నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ విషయం గురించి, ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉన్న ఏ ఒక్క లీడర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎవరైనా ఒక వ్యక్తిని విమర్శించే ముందు రేపు గడిచిన ఈ 5 సంవత్సరాల తర్వాత రేపు బై మిస్టేక్ నా అధికారం పోయి వాళ్ళ అధికారం గిట్ట వస్తే అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా నేను చేతులు కట్టుకొని వినాల్సి వస్తుంది అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడతారు. అందుకోసమే నేను మా ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నంతకాలం ఆంధ్ర తెలంగాణలో ఏ లీడర్ కూడా ఇలాంటి భాషని మాత్రం ఎవరు కూడా యూజ్ చేయలే. మాట్లాడితే వ్యక్తిగత విమర్శలకు పోవుడు. మనం ఒక మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాం, మన ముంగట పత్రికా విలేకరులు ఉన్నారు, మన ముంగట లేడీస్ ఉంటారు, మన వీడియో మన తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్క ఇంట్లో టీవీలలో ఈ స్క్రోల్ అవుతుంది, మనం మాట్లాడే మాటలు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరు వింటారని చిన్న భయం కూడా లేకుండా ఎమ్మెల్యే స్టేజ్లో ఉన్న వ్యక్తి, మంత్రి స్టేజ్లో ఉన్న వ్యక్తి భయంకరమైన భాషను వాడి ఎట్లా అంటే ఇక నువ్వు గెలుస్తావా, నువ్వు గెలవకపోతే ఏంటిది, ఇక నువ్వు వచ్చి చేసేది ఏముంది అని భయంకరమైన భాషలు మాట్లాడు. వీళ్ళకు అనుకూలంగా కొంతమంది బొందలగడ్డ అని ఒక క్యాండిడేటు, ప్లస్ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకు అంత కొడితే నాకు తెలిసి 30 సంవత్సరాలు కూడా లేవు, వాళ్ళు సోషల్ మీడియాలోకి వచ్చి ఒక పెద్ద పెద్ద హోదాలు ఉన్న వ్యక్తులను వాళ్ళ నోటికి ఏ భాష వస్తే ఆ భాషతోటి విమర్శించడం. ఇప్పుడు అధికారం చేంజ్ అయింది, ఇప్పుడు మన అధికారంలోకి మన అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మీరు మొన్నటిదాకా ఏదైతే భాష మాట్లాడిర్రో, మీరు ఎవరి కోసం అయితే ఆ భాష మాట్లాడిర్రో, ఇప్పుడు వాళ్ళు వచ్చి మీ ఇంటి మీద అటాక్ చేస్తే మీకు అడ్డం వచ్చి నిలబడుతుర్రా? ఇది నేను చెప్పేది ఏంటంటే, కార్యకర్త కానీ, మీరు ఒక పార్టీకి సంబంధించిన నిజమైన కార్యకర్త కానీ, నీకు ఆ పార్టీ అంటే సత్యాంత ఇష్టం ఉన్నా కానీ, నువ్వు నీ పరిధి దాటి మాట్లాడితే నిన్ను నీ లీడర్ కూడా వచ్చి కాపాడలేడు. ఇది పక్కా. ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ పడిపోయి రేపు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాబోతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతుర్రు, వీళ్ళ ప్రభుత్వం పడిపోతుంది, పడిపోయింది, వీళ్ళకి 11 సీట్లు వచ్చినాయి అన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒకటే మాట అన్నాడు. అంతకుముందు ప్రతి ప్రెస్ మీట్లా పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ ఏకవచనంతో మాట్లాడే వ్యక్తి అధికారం పోగానే కుర్చీలో కూర్చొని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని సంబోధించిండు. అప్పుడు కింద స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క ఈ భజన చేసే బ్యాచ్కి అందరికి అర్థం కావాలి. ఎందుకంటే వాళ్ళు అధికార మదంతో నోటికి ఏదైతే అది మాట్లాడారు. ఇప్పుడు అధికారం పోగానే మీ బాసే అన్నీ మూసుకొని గారు కాడికి వచ్చిండు. మీకు ఎంత భయం ఉండాలి ఇక?
మీకు అది లేకపాయే. ఇక కొంతమంది సినిమా యాక్టర్లు ఎట్లాంటి భాష మాట్లాడిరంటే నిజంగా మీ కుటుంబ సభ్యులు మీ వీడియోలు చూసిన తర్వాత మిమ్మల్ని ఇంటికి అయినాక మిమ్మల్ని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనసులో తిట్టుకొని ఉంటారు. ఎందుకంటే మనకు అక్కర్లేని విషయాలల్లో నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి, సరే వాడెవడో పోటీ చేస్తుండు, వీడెవడో గెలుస్తాడు, వాడు ముఖ్యమంత్రి అవుతాడు, వీడు ముఖ్యమంత్రి అవుతాడు, మనకేంది, మనం మన ఫ్యామిలీ గురించి మాట్లాడుకోవాలి. కానీ సరే ఒకవేళ నువ్వు వేరేటోళ్ళని విమర్శించినా కూడా నీ హద్దులు దాటి విమర్శించొద్దు కదా, నీకు తెలియని విషయాలలో నువ్వు జోక్యం చేసుకొని మాట్లాడద్దు. కానీ అలా కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా మనసులో ఈ మాట నిన్ను అడగాలని ఖచ్చితంగా అనుకుంటారు. అడగకపోవచ్చు, కానీ కొంతమంది ధైర్యం ఉన్న వాళ్ళు అయితే అడుగుతారు, ధైర్యం లేని వాళ్ళు అయితే వదిలేస్తారు. ఆ మధ్యకాలంలో పాపం మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే, పలానా డైరెక్టర్, అతన్ని సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీలో మెంటల్ కేస్ అని పిలుస్తారు. అతడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఒక నాలుగైదు ముచ్చట్లు మాట్లాడే వరకల్లా లోపల అంగిల దుల్లుమ్మ పెట్టినట్టు గోక్కుంటా ఉంటాడు. షర్ట్ ఇట్లా ఒకసారి అట్లా ఒకసారి అనుకుంటా మాట్లాడుతూ ఉంటాడు. ఆయననైతే ఇప్పుడు ఆయన కనుమరుగైపోయిండు. ఇప్పుడు ప్రెస్ మీట్ లేదు, ఏది లేదు. ఇక కొంతమంది నేను అరగుండు కొట్టించుకుంటా, నేను అరమీసం తీసుకుంటా. ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఒక జిల్లాలో పబ్లిక్ నాడేందో మనకు తెలియదు. అసొంటిది ముఖ్యమంత్రి మీద బేస్ అయ్యి ఎన్నికలు జరిగినప్పుడు ముఖ్యమంత్రి చేసే పనులు, ముఖ్యమంత్రి ఎవరినైతే మంత్రులు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టే తిట్టే బూతులు, ఇవన్నీ ముఖ్యమంత్రికి టాపగలిగితే అప్పుడు ప్రజలు ముఖ్యమంత్రిని చూసి ఓటేస్తారు. తిట్టుమని మైక్ ఇచ్చిన ముఖ్యమంత్రికి ఎవడు ఓటేస్తాడు? ఎవడు వేయడు కదా. మీరు సపరేట్ ఛానల్ పెట్టుకొని, సపరేటు మీడియా ఏదైతే సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఎక్కడనో పక్క రాష్ట్రంలో ఉండి ఆడోళ్ళతోటి కూడా ఇక్కడున్న అపోజిషన్ పార్టీ వాళ్ళను అమ్మనా బూతులు అనేది తిట్టిపిత్తిరి. మళ్ళా ఇదంతా సినిమాల భయంకరంగా భరించలేని విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు రెండు ఎంపీ స్థానాలు, 21 ఎమ్మెల్యే స్థానాలలో పోటీ చేసిండు. 100కు 100% అన్ని స్థానాలల్లో వాళ్ళు గెలుచుకున్నారు. ఆయన సపోర్ట్ చేసిన కూటమి అభ్యర్థులు కూడా చాలా జాగాల్లో గెలిచిర్రు. గెలిచిన తర్వాత నిజంగా చెప్తున్నా, ఆ సీన్ చూస్తే అన్నదమ్ముల బంధం కానీ, ఒక మనిషి ఒక కుటుంబం మీద విజయం సాధించి కుటుంబ సభ్యుల దగ్గరికి అయినప్పుడు కుటుంబం తీసుకునే వాళ్ళు ఏదైతే రిసీవ్ చేసుకునే అది ఉంటుందో ఆ పద్ధతి చూస్తే ఎంతోమందికి ఆ చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారు పోయి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం, వాళ్ళ అమ్మ ఆశీర్వాదం, వదినమ్మ ఆశీర్వాదం ఇవన్నీ తీసుకున్నప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుకొచ్చారు. ఎందుకంటే మీరు మీరు ఎప్పుడైతే 2019లో గెలిచినప్పుడు మీ పక్కకు ఎవరు ఉన్నారో, మీరు 2024లో గెలిచినప్పుడు ఒక్కరు కూడా లేరు సార్. దీన్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. రాజకీయాలంటే అవి మన ఫ్యామిలీ కంటే మన లైఫ్లకు ముందు వచ్చినాయి కాదు కదా సార్. ఫస్ట్ మన ఫ్యామిలీ వచ్చింది. అమ్మ, నాన్న, చెల్లె, అక్క, బావ, అల్లుళ్ళు, పిల్లలు, వీళ్ళు మన ఫ్యామిలీ. తర్వాత మనం రాజకీయంలో ఒక పార్టీ పెట్టినాం. ఆ పార్టీలో మన కోసం కష్టపడ్డ మన కుటుంబ సభ్యులు ఉన్నారు. మనం ఓడిసినా, మనం గెలిచినా, మనం ఓడిపోయినా వాళ్ళు మనతోటే ఉంటారు. కానీ మీరు మొన్న ఓడిపోయినప్పుడు మీ కుటుంబ సభ్యులలో మీ అమ్మ కానీ, మీ చెల్లె కానీ, మీ చెల్లెకి సంబంధించిన ఫ్యామిలీ కానీ, మీ చిన్న బాపోళ్ళు కానీ, మీ పెద్ద బాపోళ్ళు కానీ ఎవ్వరు కూడా మీ దగ్గర లేరు. అక్కడ మీరు గెలిచి కూడా ప్రయోజనం లేదు సార్, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మీ కుటుంబంలో ఒక ఇంటి పెద్దను, సరే అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో అది భగవంతునికి తెలుసు, కానీ అతని చావును కూడా మీరు ఆ రోజు వాడుకున్నారని మీ మీద విమర్శలు ఉన్నాయి. అతడికి ఆ రోజు చనిపోయి ఉండకపోతే మీరు ముఖ్యమంత్రి అవ్వడానికి 90% ఛాన్సెస్ లేకుండే. మీరు దాన్ని కూడా రాజకీయంగా వాడుకున్నారు. ఇది చూసిన జనాలకు చాలామందికి అప్పుడు అర్థం కాలే. కానీ ఎప్పుడైతే ఒక తండ్రిని చంపిన దోషులకు శిక్ష పడాలని ఒక బిడ్డ బయటకు వచ్చి ఫైట్ చేసిందో ఒంటరిగా, ఆమెకు మీ సొంత చెల్లె సపోర్ట్ చేసిందో, అప్పుడు జనాలకు బాగా పోయింది సార్ అది. అది మీ ఓటమికి మొదటి మెట్టు. ఇక డెవలప్మెంట్ గురించి అంటే మీరు పథకాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టిర్రు, డెవలప్మెంట్ మీద తక్కువ ఇంట్రెస్ట్ పెట్టిర్రు. మీరు రాజధానిలో మూడు అన్నారు, అదొకటి మీకు మైనస్ అయింది. పథకాల మీద మీ ఏదైతే నవరత్నాలు అన్నారో అవే నమ్ముకున్నారు, అవే మిమ్మల్ని ముంచినాయి. మీరు ప్రజలకు ఎన్ని చేసినా, ఏం చేసినా ఇప్పుడు జరిగిన ఓటమి అయితే మీరు ఊహించి ఉండరు సార్. ఎందుకంటే మీరు మీ క్యాబినెట్లో ఉన్న మంత్రులు వాళ్ళు మాట్లాడే మాటలు అందరూ రిసీవ్ చేసుకోరు కదా సార్. ఇప్పుడు నాలెడ్జ్ ఉన్నోడు ఉంటాడు, నాలెడ్జ్ లేనోడు ఉంటాడు. బాగా చదువుకున్నోడు ఏం చేస్తాడు, మన భాషను కూడా అబ్జర్వ్ చేస్తాడు. వీడేం మాట్లాడుతుండు, సేవ చేస్తాడా చేయడా కాదు, కానీ భాష ఎట్లుందనేది కూడా చూస్తాడు. నేను 2003లోనో 4లోనో కరీంనగరు మా జగిత్యాలలో ఉన్న కాలేజ్ బృందాన్ని ఎక్కించుకొని పోతున్నా. మనం పెద్ద చదువుకోలేదు, తక్కువనే. అయితే వాళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే. నాకేంటంటే అచ్చిరాని ఇంగ్లీష్ వస్తుంది బాగా, నేనేం పెద్ద ఇంగ్లీష్లో తోపు కాదు, కాకపోతే చదవగలుగుతా, మాట్లాడగలుగుతా, మీనింగ్ కొంచెం లేట్గా అర్థమవుతుంది. అయితే వాళ్ళందరినీ నేను నవ్వుకుంటూనే, వాళ్ళందరూ మాట్లాడుకుంటూనే ఉన్నాం. సార్ మీ సాలరీ ఎంత సార్ అని అడిగిన మజాక్ మజాక్గానే.
అందరు నా ముఖం చూసి నవ్విర్రు. మరి నేను అడిగింది తప్పా, వాళ్ళు చెప్పలేక నవ్విర్రా, వాళ్ళు ఏమన్నా తప్పు పదం గిట్ట నేను వాడినా అని భయపడ్డా. అంటే నాకు పెద్ద చదువు రాదని వాళ్ళకి అర్థమైపోయింది, కానీ నేను ఇంగ్లీష్లో అడిగినందుకు వాళ్ళు నవ్విరని తర్వాత నాకు అర్థమైంది. అది ఇప్పుడు మీరు మీ మంత్రులతోటి తిట్టిపించిన మాటలు ఉంటాయి చూసిర్రా, అంగూటా చాపుగాడు నవ్వుకుంటూ రిసీవ్ చేసుకుంటాడు, మీకే ఓటేస్తాడు. కానీ కొద్దిగా 10వ తరగతి వరకు చదివినోడు ఏం చేస్తాడు? మిమ్మల్ని రిజెక్ట్ చేస్తాడు. మీ మంత్రులు చేసిన కామెంట్లకు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. ఏం మాటలు సార్ అవి? పబ్లిక్లో ఉన్నాం, తెల్ల బట్టలు వేసుకున్నాం, లక్షల మంది మనల్ని చూస్తుర్రు, మనం ఏ భాష మాట్లాడాలి? మనల్ని గౌరవమైన సభలకు వీళ్ళు పంపించిర్రు, అక్కడ ఏం మాట్లాడితే మనం ప్రజలకు దగ్గర అవుతాం, ఏం మాట్లాడకపోతే మంచిది అని ఆ మాత్రం నాలెడ్జ్ లేదా సార్? ఎలక్షన్ ఒక సంవత్సరం ఉందనగా అందరిని కూర్చోబెట్టి హెడ్ మాస్టర్గా స్కూల్లో ఎట్లయితే పాఠాలు చెప్తాడో అట్లా చెప్పరాకపోయిందా మీకు? 5 సంవత్సరాలు అంటే మీ నాన్నగారు చేసిన ఆ కొన్ని రోజుల పదవీ కాలంలో ఇప్పటికీ మీ నాన్నగారిని అందరు గుండెలు పెట్టుకొని చూసుకుంటారు. కానీ మీరు అదిని కాపాడుకోకపోతే నవరత్నాలు ఇచ్చినాం, నవరత్నాలు ఇచ్చిన మీ బెంగళూరు ప్యాలెస్ అమ్మిచ్చిరా సార్? ఏడికెళ్ళి ఇచ్చిరండి? ప్రభుత్వ సొమ్ము ప్రజలకు దానం చేసిర్రు. మీ మంత్రులు ఏమన్నా ఆస్తులు అమ్మిచ్చిర్రా? ఒకప్పుడు మీ ఆస్తులు ఏంది, ఇప్పుడున్న మీ ఆస్తులు ఏంది సార్? ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? ఇప్పటికైనా మారుర్రి సార్, లేకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ వరకు మీ పార్టీ ఉండదు, మీరు కూడా ఉండరు. నిజంగా చెప్తున్నా, మీ దగ్గర ఎవరైతే మీ కోటరీ ఉందో, మీ కోటరీలో ఉన్న మాట్లాడే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పిల్లి బిత్తిరి, బిల్లి బిత్తిరి చిన్న చిన్న ఛానళ్ళు పెట్టుకొని మాట్లాడే వాళ్ళు అందరికీ క్లాస్ పీకుర్రి. ఇప్పుడు మీరు ఒక దెబ్బ కొట్టిర్రు అనుకోర్రి, వాడు 4 రోజులకు మర్చిపోతాడు. కానీ మీరు ఒక మాట అన్నారు అనుకోర్రి, వాడు జీవితకాలం గుర్తుంచుకుంటాడు. ఇది నిజం. అది మీకు అర్థం కాలే. మీకు అర్థం కాక, మీ మంత్రులకు అర్థం కాక లాస్ట్ మిమ్మల్ని తీసుకుపోయి 11వ నెంబర్ కాడ ఉంచిర్రు. గన్ని సార్లు పవన్ కళ్యాణ్ ఎన్ని ఘోరమైన మాటలు అన్నారు సార్. నీ ముఖానికి నువ్వు గెలిచి అసెంబ్లీ దాకా రా, అప్పుడు చూసుకుందాం అన్నారు. ఇప్పుడు అసెంబ్లీకి మీ ముఖాలు పెట్టుకొని, ఏ ముఖాలు పెట్టుకొని పోతారు సార్? 11 మంది పోయే పరిస్థితి ఉందా? 21కి 21 గెలిచిండు సార్. అక్కడ రెండు ఎంపీల స్థానాలకు పోటీ చేస్తే రెండు ఎంపీ స్థానాలు గెలిచిండు. నాకు తెలిసి ఇంత పర్ఫెక్ట్గా గెలిచిన మొట్టమొదటి లీడర్ అనుకుంటా ప్రపంచవ్యాప్తంగా. ఎంతమందిని పోటీ చేయించుకున్నాడో అంతమందిని గెలిపించుకున్నాడు, ఆయన గెలిచిండు. ఆయనకు ఆయన నిలబెట్టుకున్న ఎంపీలు ఇద్దరు గెలిచిండ్రు. ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ రేపు ఆయన ఉపయోగపడతాడు. ఇక కొంతమంది సార్ తోటి, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారితోటి ఉండి ఉండి ఇక కొద్దిగా అయితే పల్లెంలో బుక్కడంత వేసుకొని తినే టైంకు ఆయనతో జగన్మోహన్ రెడ్డి పంచన వేసేయరు కథం. ఇప్పుడు ఆ పల్లెం వీకింది, ఆ గంజి వీకింది, ఆ తినే బుక్క కూడా వీకింది. ఆడికి పోయి సరే పోంతి, మాకు ఆయన టికెట్ ఇవ్వలేడు, మేము ఇలా వచ్చినాం అని కూడా మాట్లాడలే. ఎట్లా విమర్శించాలో అట్లా విమర్శించారు. ఒకడైతే నేను కొబ్బరి బొండ కత్తితోటి తలని నరుకుంటా అన్నాడు, నీ దగ్గర చేరిండు. ఒకడు ఒక సర్టిఫికేట్ పెట్టుకొని ఎవడు గెలిచినా పర్లేదు కానీ నిన్ను మాత్రం 21 స్థానాలలో ఓడగొడతా అని ఛాలెంజ్ చేసిండు. ఇప్పుడు ఏం మాట్లాడుతుండు, నన్ను వాళ్ళు విమర్శిస్తే నేను మాట్లాడినా, లేకపోతే నేను ఆ మాట మాట్లాడకపోయాను. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు మళ్ళీ ఈయన భజన వాడు వినడుగా ఇక. అట్లా రాజకీయ నాయకులు ఇవన్నీ కిందున్న స్థాయి వాళ్ళకి అర్థం కావాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు పలానా లీడర్ అంటే ఇష్టం లేదు, నేను ఆయన గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా. కానీ కిందున్న కార్యకర్త ఏం చేస్తాడంటే, నేను ఓ మాట అంటే వీడు బండబట్టి కొట్టే ప్రయత్నం చేస్తాడు. ఆ బండబట్టి కొట్టినోడే జైలుకు పోతాడు, కొట్టిపిచ్చినోడు పోడు. ఆరే ఆడోడో నాకు తెలియదు, ఆడు మా కార్యకర్తనే కాదంటారు. అసొంటి జనరేషన్ ఇది. ఫస్ట్ మీరు ఇప్పుడు ఎవరైతే చాలామంది వాళ్ళ ఇళ్ళలోకి పోయి దాడులు చేస్తుర్రో అవన్నీ బంద్ చేయరు. దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే సమయం అందరికీ సమాధానం చెప్తుంది, ఓపిక కొద్ది పని చేసుకోవాలి. రేపు ప్రొద్దున మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వస్తే మళ్ళీ వాళ్ళు అదే పని చేస్తారు. వాళ్ళకు మనకు పెద్ద తేడా ఏముండదు. ఒకవేళ వాళ్ళు మనకు కొట్టడానికి వస్తే మీరు యాక్షన్ తీసుకోవాలి. కానీ వాడేదో మైక్ పట్టుకొని బూతులు మాట్లాడిండు కానీ మీరు ఆయన ఇంటి ముంగట పోయి పటాకులు పేల్చుడు, వాళ్ళ ఇంటి ముంగట పోయి బండలు వేసి కొట్టుడు, వాళ్ళ ఇళ్ళలోకి పోయి ఆడోళ్ళు ఉన్న ఆడోళ్ళని అందరినీ అల్లరి చేసుడు, బోళ్ళ సామాన్లు, ఇంటి ఫర్నిచర్ అంతా ఖరాబ్ చేసుడు, అది మంచి పద్ధతి కాదు కదా. వాడెవడో మూర్ఖుడు, వాడు బాయిలో దుంకితే మనం దుంకుతామే. నిరసన ఎట్లుండాలంటే, ఇగో మేము గెలిచినాం, గెలిచి చూపెట్టినాం, ఇప్పుడు నువ్వు మాట ఇచ్చినావు కదా, ఆ మాట ప్రకారం నువ్వు చేసి చూపెట్టు అనేటట్టే ఉండాలి. గంతే తప్ప భౌతిక దాడులకు దిగుతే వచ్చేది ఏముంటుంది? రేపు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వస్తే వాళ్ళు అదే పని చేయరా? ఈ మధ్య మీ మధ్యలో వచ్చిన వాళ్ళకే బాగా నీళ్ళు కూడా ఎక్కువ ఉంటుంది. అసలు లీడర్లు అందరూ మంచిగానే ఉంటారు. అటు చంద్రబాబు నాయుడు గారు మంచిగానే ఉంటారు, ఇటు జగన్మోహన్ రెడ్డి మంచిగానే ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారు మంచిగానే ఉంటారు, కొడాలి నాని, రోజమ్మ, మిగతా ఏదైతే ఉన్నారో దున్నపోతు లెక్క. ఒకడైతే కోతే ఒక ఊరుకు సరిపోతాడు, ఊరుకు అంత దున్నపోతు లెక్క ఉంటాడు. ఆయనకి ఎంతసేపు సార్ కాలర్ యాంగ్లేర్కున్న షర్టు తీసుకొని తలగేసుకొని వేసుకొని వస్తాడట. వంకాయలా టమాటాలు రా భయ్ పోయి తీసుకురావడానికి. ఇప్పుడేమో ఈ దేశం విడిచిపెట్టి పీకిండు గవర్నమెంట్ చేంజ్ కాగానే. అసెంబ్లీ గేటు దాకు, అసెంబ్లీ గేటు దాకా అంటే ఇప్పుడు అసెంబ్లీ గేటు కాదు, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితికి వచ్చే.
తదాస్తు దేవతలు ఉంటారు అన్న, మనం మాట్లాడే మాటల కాడ ప్రతి ఒక్క జాగాలో దేవతలు వింటా ఉంటారు. వీడు బాగా బలంగా కోరుకుంటున్నట్టున్నాడు స్వామి, ఈయన కోరిక తీర్చు పాపం, పవన్ కళ్యాణ్ అసెంబ్లీ కట్ట పంపు. బాగా బలంగా ఈ 175, why not 175 అన్నోళ్ళు అందరూ అదే మాట మాట్లాడుతుర్రు. తదాస్తు అన్నాడు, కథం తదాస్తు అయింది. ఇప్పుడు అటు ఒక 21, ఒక 2. అటు కేంద్రంలో ముఖం లేకపోయా, ఇటు రాష్ట్రంలో ముఖం లేకపోయా. 5 సంవత్సరాలలో కేంద్రం నుంచి ఒక్కటన్నా ఏదన్నా ఒక ప్రాజెక్ట్ అన్నా తేకపోతిరి. పోలవరం 10 నిమిషాలు, ఒక్క నిమిషమా, అర నిమిషమా, కడతామా కట్టమా అని ఇద్దరు మంత్రులు మారి ఇద్దరు మోకాలు లేవు. ఇక అయిపోయింది, ఇక కట్టినట్టు, ఇక దగ్గరికి వచ్చింది, ఇక కడుతున్నాం చూడు. ఈ నీకు వచ్చే 2 సంవత్సరాలలో పోలవరం అయిపోతుంది. ముఖంలో కలవేంది సార్, మొత్తం ముఖంలో కలవి. ఇప్పుడు ఈ 5 ఏళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తారో చూడాలి ఇక. మీరైతే ఏం చేయలే, ఇక వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఎవరు ఏం చేసినా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఎవడన్నా మన ఊరికి సంబంధించిన డెవలప్మెంట్ చేస్తా అంటే welcome చెప్పుర్రి. మన ఊళ్ళో వచ్చి రాజకీయ కక్షలతోటి గొడవలు చేస్తా అంటే తరిమి కొట్టుర్రి, అంతే తప్ప రాజకీయ నాయకుల కోసం మీ జీవితాలు నాశనం చేసుకోకుర్రి. కేసులు, కోర్టులు ఇవన్నీ పెట్టుకుంటే మీ జీవితం సరిపోదు. ఉన్నోనికి ఏం ప్రాబ్లం లేదు. ఆడు 10 ఏళ్ళు జైలు ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గన్ని సంవత్సరాలు జైలు ఉన్నాడు. ఏమైంది జగన్మోహన్ రెడ్డికి? మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి కాలేడా? మనం అయితామా? మన కుటుంబం పరిస్థితి ఏంటిది? మన ఆర్థిక పరిస్థితి ఏంటిది? వాళ్ళు కర్ణాటకలో, అమెరికా, లండన్లో ఎక్కడెక్కడనో ఆస్తులు కూడబెట్టుకొని ఉంటారు. మీకు ఎక్కడున్నాయి? ఊరు దాటితే మిమ్మల్ని దేకేటోడు ఉండడు. అవన్నీ ఆలోచించుకొని బతుకుర్రి. వాడెవడో గెలిచిండు, నేను ఈయన సంగతి చెప్తా, వాడు మా లీడర్ని తిట్టిండు, నేను ఈయన ఇంటికి పోయి అది చేస్తా అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది. అది రికార్డ్ తీసుకుపోయి కోర్టులో పెడితే అప్పుడు చట్టం మీ అధికార పార్టీ కూడా మిమ్మల్ని కాపాడలేదు. యువకులు ఉట్టిగా మీ లైఫ్ ఖరాబ్ చేసుకోకుర్రి. చాలామంది ఆవేశపూరితంగా పోయి ఇండ్ల మీద దాడులు చేస్తుర్రు. అది తప్పు. సరే, మన అధికారం వచ్చినాం, అధికారంలో ఉన్నాం, పని చేసి వాళ్ళకు మనం ఏందో నిరూపించాలి తప్ప దాడులతో ఒరిగేది ఏం లేదు. వాళ్ళది వాళ్ళకు బుద్ధి వచ్చింది, వాళ్ళు పోతి వాళ్ళే తవ్వుకున్నారు. వాళ్ళు అన్న మాటలకే ప్రజలు వాళ్ళని రిజెక్ట్ చేసిర్రు. ఆ మాటలకే ప్రజలందరికీ విరక్తి పుట్టింది. ఎవడు మాట్లాడినా బూతులే మాట్లాడే, మంత్రి గదే మాట్లాడే, ఎమ్మెల్యే గదే మాట్లాడే, ముఖ్యమంత్రి గదే మాట్లాడే. నాలుగు పెళ్ళిళ్ళు అనిరి, ఐదు పెళ్ళిళ్ళు అనిరి, లాస్ట్కి ఇప్పుడు ఇంటికాడ వండే పరిస్థితికి వచ్చే. సొంత చెల్లె అన్న మీద పోటీ చేసిందంటేనే వాళ్ళు ఓడిపోయినట్టు. ఇక అంతకు మించి ఏముంటుంది ఒక కుటుంబంలో? చూడు, పవన్ కళ్యాణ్ గెలిచిండంటే కుటుంబం కుటుంబం వచ్చి ఎట్లా రిసీవ్ చేసుకుందో. మీరు ఓడిపోయారంటే మీ కుటుంబంలో ఒక్కరు, మీ భార్య తప్ప మీ దగ్గరికి వాళ్ళని వచ్చిరా సార్? ఎవరు వచ్చి మిమ్మల్ని ఓదార్చిరండి? మీ అమ్మ లేదు, మీ చెల్లె లేదు. ఎందుకు సార్ మనకు ఆ ఓటమి ఎందుకు, ఆ గెలుపు ఎందుకు? అదొక్కటి చాలదా? మీతోటి దండం పెట్టించుకున్న, మీరు దండం పెట్టించుకున్న చిరంజీవికి పాదాభివందనం చేసిండు. ఇంక అంతకు మించి ఏం గెలుపు ఉంటుందండి జీవితంలో? ఇప్పటికైనా మారుర్రి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రజలకు ఏమైనా ఎయ్యిర్రి, మీ నాన్న లెక్క చిరస్థాయిగా నిలిచిపోతారు భూమి మీద లేకపోయినా.
మీరు చేయబట్టి మీ నాన్నకు కూడా చెడ్డ పేరు వచ్చే, విగ్రహాలన్నీ పడగొడుతుర్రు. ఇది 10 మందికి ఉపయోగపడే మ్యాటర్ సార్. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయాలలో చాలామంది యువత ఏదో లీడర్ కోసం వాళ్ళ జీవితాలన్నీ ఖరాబ్ చేసుకుంటారు. అందుకే ఈ వీడియో చేసిన. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించుర్రి. మనం ఎవరిని కామెంట్ చేయం, కామెంట్ చేస్తే తప్పును తప్పు అని చెప్పే ధైర్యం ఉంది నాకు, అందుకే తప్పని తప్పని చెప్పిన, అందుకే వీడియో చేసిన సార్. తప్పులు ఏమైనా ఉంటే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.